గుడ్ మార్నింగ్ అండి. మొదటిసారిగా my hub channel visit చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. కావాల్సిన ఇన్ఫర్మేషన్ కోసం కామెంట్లు తెలియపరచండి. అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి సార్. ఈరోజు వచ్చినటువంటి అన్ని న్యూస్ పేపర్లు కనుక వార్త కనుక చూసుకున్నట్లయితే ఇక్కడ చూడొచ్చు, నిరుద్యోగులు నిండా ముంచిన కాంగ్రెస్ సర్కార్, జాబ్ క్యాలెండర్ కేవలం కాగితంపైనేనా, ఏడాదికి రెండు లక్షల కొలువు ఇస్తామనేసి హామీ, జాబ్ క్యాలెండర్ ప్రకటించి ఒక్క కొలువు భర్తీ లేదు. పాత ప్రభుత్వంలో ఏదైతే ప్రకటనలను కాంగ్రెస్ రంగులు, ఆటగెక్కిన రాజీవ్ యువ వికాసం, స్థానిక సంస్థల ఎలక్షన్ కోసం ప్రభుత్వం ఆరాటం, రాజీవ్ యువ వికాసానికి నిధుల గండం. ఇక్కడ చూడొచ్చు సార్, నిరుద్యోగులకు నిండా ముంచినటువంటి కాంగ్రెస్ సర్కారు. మరి గతంలో జాబ్ క్యాలెండర్ ఇస్తామనేసి ప్రకటించారు, ఆల్రెడీ అక్టోబర్లో ఇస్తామనేసి చెప్పి మరి ఎప్పటి నుంచే డిలే చేసుకున్నారు. ఎందుకు డిలే అయింది అంటే ఎస్సీ వర్గీకరణ కారణంగా కొంచెం డిలే అయింది. మరి ఎస్సీ వర్గీకరణ అయిపోయిన తర్వాత కానీ కనీసం జాబ్ క్యాలెండర్ అయినా ప్రకటించాలి కదా, ఆ జాబ్ క్యాలెండర్ అనేది ప్రకటించలేదు. సో నిండా ముంచేశారండి నిరుద్యోగులని. ఇప్పుడు ఇక్కడ చూడొచ్చు, కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికల ముందు ఏడాదికి రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తామనేసి హామీ ఇచ్చింది అప్పట్లో. మరి జాబ్ క్యాలెండర్ ప్రకటిస్తామనేసి గొప్పగా చెప్పింది, కానీ అధికారంలోకి వచ్చాక జాబ్ క్యాలెండర్ ద్వారా ఒక్క కొలువు కూడా భర్తీ చేయలేదండి. ఒక్క కొలువు కూడా భర్తీ చేయలేదు. గత బీఆర్ఎస్ ప్రభుత్వం వేసినటువంటి ఏదైతే group one, group two, group three, group four D S C notification పరీక్షలు నిర్వహించి వాటి ఫలితాలను తమ ఖాతాలో వేసుకుంటుంది. పాత నోటిఫికేషన్స్ రిక్రూట్మెంట్ మొత్తం కంప్లీట్ అయిపోయిన తర్వాత అపాయింట్మెంట్ లెటర్స్ ఇచ్చేసి వీళ్ళు మేము ఉద్యోగం ఇచ్చాలి ఇచ్చేసామనేసి చెప్తున్నారు. అట్లాగా అరవై వేల ఉద్యోగాలు మేమే ఇచ్చాము నోటిఫికేషన్స్ అని చెప్పుకుంటుంటే నిరుద్యోగులు తలకాయ పట్టుకుంటున్నారండి ఈరోజు. ఎందుకంటే రెండు వేల ఇరవై రెండు బీఆర్ఎస్ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు ఆ నోటిఫికేషన్ వచ్చినాయి. ఆ వచ్చినటువంటి నోటిఫికేషన్స్ కూడా ఇప్పుడు కూడా సక్రమంగా జరగలేదు. అవి ఆ గ్రూప్ వన్ అయినా సరే, గ్రూప్ టూ, గ్రూప్ త్రీ ఇవన్నీ కూడా. గ్రూప్ వన్ అయితే మాత్రం దరిద్రం ఏంటిదంటే అటు హైకోర్టు అయినా సరే, ఇటు సుప్రీంకోర్టులో అయినా సరే అండి, ఈ రెండు కోర్టులలో డజన్ల కొద్ది కేసులు ప్రిలిమ్ స్టేజ్లోనే దాదాపు ముప్పై నలభై కేసులు పడ్డాయి. అంటే ఇక చూడండి మరి గ్రూప్ వన్ యొక్క పరిస్థితి. మన రాష్ట్రంలోనే అత్యున్నత సర్వీస్ గ్రూప్ వన్ సర్వీస్. అలాంటి గ్రూప్ వన్ సర్వీస్లో ముప్పై నుంచి నలభై కేసులు అంటే ఇక చూడొచ్చు మరి మన మన రాష్ట్రం యొక్క పరిస్థితి ఏ విధంగా ఉన్నది. సరిగా ఒక్క గ్రూప్ వన్ కూడా నిర్వహించలేనటువంటి ప్రభుత్వాలు అయిపోయినాయి ఈరోజు. స్థానిక సంస్థలకు ఆరాటం ఎందుకు? నిరుద్యోగులు నలభై లక్షల మంది నిరుద్యోగుల ఘోష వీళ్ళకి కనబడట్లేదా?
ఈరోజు పెద్ద ఎత్తున నిరుద్యోగులు ధర్నాలు, మహాగర్జనలు, ధర్నా చౌక్ వద్ద నిరసనలు కార్యక్రమాలు చేపడుతుంటే ఆ గోస వినబడట్లేదా నిరుద్యోగుల గోస? మరి కాంగ్రెస్ ప్రభుత్వం ఎందుకు మరి హామీ ఇచ్చింది? వన్ వన్ ఒక ఏడాదిలోనే రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తామనేసి ఎందుకు హామీ ఇచ్చింది? రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తామని చెప్పి ఈరోజు నిరుద్యోగుల యొక్క ఆశలను అరియాశలు చేశారండి. రాజీవ్ విక యువ వికాసం అని పేరు చెప్పి ఓ డజన్ల కొద్దీ అప్లికేషన్స్ అవి ఇవి హడావుడి చేశారు. కానీ దీని గురించి ఇప్పుడు వరకు కూడా దాని గురించి అసలు పత్తే లేదు, ఊసే లేదు. ఇక నెక్స్ట్ ఇక మనకు గ్రూప్ వన్ నోటిఫికేషన్ ఇస్తాము అంటున్నారు. ఎప్పుడు ఇస్తారు మీరు? ఇంకా ఈ ఉన్న నోటిఫికేషనే పూర్తి కాలేదు, దీనిపైనే కేసుల మీద కేసులు ఉన్నాయి. జూన్ ముప్పైన గ్రూప్ వన్ సంబంధించినటువంటి హియరింగ్ ఉన్నదండి. మరి అప్పటికైనా ఏదైనా క్లియర్గా తెలిస్తే కానీ మీరు నోటిఫికేషన్ ఇచ్చే పరిస్థితిలో లేరు. ఆల్రెడీ కాంగ్రెస్ నేత బల్మూరి వెంకట్ గారు చెప్పారు మొన్న. ఏం చెప్పారంటే, ఏదైతే పాత నోటిఫికేషన్స్ ఉన్నాయో అవి కంప్లీట్ చేసుకున్న తర్వాత మేము కొత్త నోటిఫికేషన్స్కి వెళ్తాము అంటున్నారు. ఏ కేంద్ర ప్రభుత్వము ఆర్ఆర్బి, ఎన్టీపీసీ, తర్వాత ఎస్ఎస్సి, తర్వాత బ్యాంక్స్ లాంటి ఇలాంటి ఉద్యోగాలు జాబ్ క్యాలెండర్ ప్రకటన ద్వారా ఒకటి కంప్లీట్ కాకపోయినా ఇంకోటి ఇవ్వట్లేదా? మీరు ఆదర్శంగా యూపీఎస్సీని తీసుకుంటున్నారు. U P S C every year job calendar ప్రకటిస్తుంది. ఇంకా ఎన్నో కార్యక్రమాలు వేరే వేరే రాష్ట్రాల్లో కూడా చేపడుతున్నారు. అయినా సరే మన రాష్ట్రానికి దళిద్రం ఏంటిదంటే, ఏదైతే తెచ్చుకున్నటువంటి తెలంగాణ ఉన్నదో దాంతో తన్నించుకున్నటువంటి పరిస్థితి ఏర్పడింది ఈరోజు. నిరుద్యోగులకు ఒక మానసిక ఆందోళనలో ఉన్నారండి ఇప్పుడు. అటు చదవలేక, ఇటు ప్రైవేటు సెక్టర్లో వెళ్ళిపోలేక మధ్యలో నలిగిపోతున్నటువంటి సిచ్యువేషన్లో ఉన్నారు. ఆర్థిక స్తోమత ఒకటి, టైం ఒకటి, ఏజ్, ఇవన్నీ కూడా వాళ్ళ యొక్క మానసిక స్థైర్యాన్ని దెబ్బతింటున్నాయండి ఈరోజు. మరి దీనిని ప్రభుత్వం దృష్టిలో ఉంచుకొని ఖచ్చితంగా నోటిఫికేషన్స్ యథావిధిగా ప్రకటించాలి అనేసి కోరుకుంటున్నామండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి my dear friends. Thank you friends, thank you one and all.